కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని వెల్దుర్తి మండల భారతీయ జనతా పార్టీ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జ్ చంది నరసింహులు అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తిలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. నిరుద్యోగ భృతి ఇవ్వకుండా, ఉద్యోగాలు కల్పించకుండా యువతను ప్రభుత్వం మోసం చేసిందని, ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆయన విమర్శించారు.
మరియు వెల్దుర్తి మండల పట్టభద్రుల ఓటర్స్ను మరియు టీచర్ ఓటర్స్ను అందరినీ పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాను. మాకు బీజేపీ పార్టీ తరఫున టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి మల్క కొమరయ్య, పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి అంజిరెడ్డి గారిని గెలిపించాల్సింది, భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. వెల్దుర్తి మండలం మొత్తంలో మూడు వందల ఇరవై ముప్పై నాలుగు ఓట్లు ఉన్నందున వాటిలో మొదటిగా భారీ మెజార్టీగా బీజేపీకి వేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. నిన్నటి నుంచి మొన్నటి నుంచి కాంగ్రెస్ వాళ్ళు తిరుగుతూ ఉన్నారు, ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. మరి ఇన్ని రోజులు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచిపోయినా మరి ఇప్పటి వరకు నిరుద్యోగుల దగ్గరికి ఎందుకు రాలేరు? టీచర్ల సమస్యలు ఉన్నాయి, మరి టీచర్ల సమస్యల గురించి ఎందుకు మాట్లాడలేదు? నిరుద్యోగులకు మూడు వేల వృత్తి ఇస్తామని చెప్పి ఎలక్షన్ కంటే ముందు ఇచ్చినటువంటి హామీ ఏమైంది? ఈరోజు ఏదో సీల్డ్ కవర్లు తీసుకొని వచ్చి మేము మభ్యపెడతాం, మేము ఏదో చేస్తామని చెప్పి చేయడం సరైన విషయం కాదు.